పెళ్ళిళ్ళు ఎందుకు జరగట్లేదో తెలుసుకుందామా మనము?
Audio Jungle.
అందరికీ నమస్తే అండి. Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక విచిత్రమైన సమస్య నాకు ఎదురయ్యింది. దీని గురించి టాపిక్ మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. మన దివ్యాంగులు వివాహాలు. చాలా రోజుల నుంచి అందరూ నాకు ఫోన్లు చేస్తున్నారు, అక్క మీకు దగ్గరలో కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా, మేము వివాహం చేసుకుంటాము అని. నాకు తెలియదు తమ్ముడు, నేను హౌస్ వైఫ్ని అని చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పినాను అనమాట. నిన్న ఒక ఫంక్షన్కి నేను అటెండ్ అయ్యాను. మన సాటి దివ్యాంగుడు అక్కడికి వచ్చినారనమాట. వచ్చి పరిచయం పరిచయం చేసుకున్నాను. చెప్పండి బ్రదర్ అన్న. అక్క మీరు ఎవరో నాకు తెలీదు, కానీ ఇదే ఫస్ట్ టైం మిమ్మల్ని చూస్తున్నాను, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అక్క అని. పర్లేదు బ్రదర్ చెప్పండి మీరు అని నేను అడగడం జరిగింది. నా పేరు సో అండ్ సో, నేను దివ్యాంగుడిని, కర్రతో నడుస్తున్నాడండి. రెండు సంకల్లో రెండు కర్రలు ఉన్నాయన్నమాట. మాకుండడానికి సొంతం ఇల్లుంది, నాకు గవర్నమెంట్ జాబ్ కూడా ఉందక్క. నా వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, కానీ నాకు పిల్లనివ్వడానికి ఎవరు ముందుకు రావట్లేదక్క అని చెప్పడం జరిగింది. నాకంటే చాలా అంటే చాలా బాధ వేసింది. అసలు దివ్యాంగులకు వివాహాలు జరగడం ఎంత కష్టమవుతుందో, ఏ మనిషికైనా తోడు ఏదో ఒక సందర్భంలో ఎక్కడ ఒకచాట అవసరం అవుతుంది. చాలామంది దివ్యాంగులు వివాహానికి అనే భాగ్యం నోచుకోలేకపోతున్నారు. ఎవరైనా దివ్యాంగులు ముందుకు కూడా రావట్లేదు వివాహం చేసుకోవడానికి. భగవంతుడి తలరాతో ఏమో మనము దివ్యాంగులుగా పుట్టినాము. దివ్యాంగులుగా పుట్టినంత మాత్రాన మనకి మనసుండదా అండి? అందరూ దివ్యాంగులు చెడ్డగా ఉంటారా? అట్లా ఆలోచిస్తారా ఎవరైనా? నాకైతే అట్లా కనిపిస్తా ఉంది. మీతో షేర్ చేయ షేర్ చేసుకోవాలనిపించిన టాపిక్ అన్నమాట. చాలా సందర్భాల్లో చాలా టాపిక్లు మాట్లాడుకున్నాం మన దివ్యాంగుల గురించి. ఈ టాపిక్ గురించి మీతో నేను అంతగా డిస్కషన్ చేయలేదన్నమాట. నా మనసుకి సూటిగా అనిపించి బాధ అనిపించింది అతను అట్లా చెప్తున్నప్పుడు. అన్ని అవయవాలు బాగున్న వాళ్ళకే వివాహాలు జరుగుతాయా, మాకు జరగవాక మమ్మల్ని చేసుకోవడానికి ఎవరు ముందుకు రారా అని. చాలా సందర్భాల్లో విజయనగరం నుంచి కొండబాబు సారు మన దివ్యాంగులకు అద్భుతంగా వివాహం జరిపించారు. దానికి నేను అటెండ్ అయ్యాను, మీకు వీడియోలు కూడా పెట్టినాను, గుర్తుందా అండి? మరి గుంటూరులో నాగశ్రీ మేడం ఉన్నారు, ఆమె కూడా దివ్యాంగులకు అద్భుతంగా వివాహాలు జరిపించినారు. ఇన్ని రకాలుగా ఇంత జరుగుతూ ఉంది. కానీ చాలా చోట్ల దివ్యాంగులకి వికలాంగులు అంటేనే మరి వివాహానికి ముందుకు రావట్లేదు. వాళ్ళకు పుట్టబోయే బిడ్డలు కూడా ఇట్లాగే పుడతారని ఆలోచిస్తున్నారేమో. అందరూ అట్లా ఎందుకు ఆలోచిస్తారు? మన తలరాత అట్టాగా ఉన్నంత మాత్రాన మన బిడ్డలు కూడా అట్లా పుడతారని ఎట్లాగనుకుంటారు? మన బిడ్డలు మంచిగా పుడతారేమో కదా. చాలా మంది బిడ్డలు మంచిగా పుట్టారు. ఉదాహరణ నేనేనండి. నేను దివ్యాంగురాలని కదా, నా బిడ్డ సకలాంగురాలు, సూపర్గా ఉంటుంది, బ్రహ్మాండమైన పుట్టక పుట్టింది. మరి మా ఆయన కూడా సకలాంగుడే, నన్ను వివాహం చేసుకున్నాడు కదా, మేము అన్యోన్యంగా ఉన్నాం కదా. అందరూ అట్లా ఎందుకు ఆలోచించరు? పోనీ దివ్యాంగులు దివ్యాంగులనే వివాహం చేసుకోవడానికి ఎందుకు ముందుకు రావట్లేదు ఫ్రెండ్స్? నాకు ఇది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అన్నమాట. మరి ఈ టాపిక్ గురించి మనము ఫర్దర్ వీడియోస్లో మాట్లాడదాం అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారా? మన దివ్యాంగుల వివాహమేనండి, దీని గురించే మాట్లాడాలనుకుంటున్నా. నాకు నిన్న వచ్చిన కాడి నుంచి అతను చెప్పిన మాటలు నాకు బుర్రలో గిర్రని తిరుగుతున్నాయి అన్నమాట. మమ్మల్ని ఎందుకు వివాహం చేసుకోని అంటున్నారు అక్క, మేము దివ్యాంగులం అయితే ఏమి, మేము బాగా చూసుకుంటాం కదా, మేము సెటిల్ అయ్యాం. కొంతమంది సెటిల్ అవ్వలేదని పిల్లనివ్వరు కదా, ఇల్లు లేదని పిల్లనివ్వరు. ఇతనికి ఇల్లు ఉంది, జాబు ఉంది, గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, వెల్ సెటిల్డ్, అంతా బాగుంది. కానీ మాకు బిడ్డనివ్వని అంటున్నారే అక్క, నాకు వివాహం అవ్వదా, నాకు పెళ్లి జరగదా అని. ఎందుకు జరగదు తమ్ముడు, బ్రహ్మాండంగా జరుగుతుంది. ఆ కొంచెం వెయిట్ చేయాలి. మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు దొరికితే లైఫ్ చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కళ్ళకి వివాహం అనేది ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది వివాహం అనేది కదా. ప్రతి ఒక్కళ్ళు తోడును కోరుకోవాలి, కోరుకుంటారు కూడా. ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక చోట చిన్న ఒక గ్లాస్ మంచినీళ్ళు చెప్పండి, ఒక చక్కని మాట చెప్పండి, ఒక చిరునవ్వు చెప్పండి, ఒకరికొకళ్ళు మాట్లాడుకునేది చెప్పండి, ఎంత హ్యాపీనెస్గా ఉంటుంది. మీరు కొంచెం ఆలోచించండి ఫ్రెండ్స్. మన దివ్యాంగులు దివ్యాంగులనే వివాహం చేసుకోండి. అట్లని సకలాంగులు చేసుకోవద్దు అన్నట్లేదండోయ్. వీళ్ళైతే చక్కగా అండర్స్టాండింగ్ ఉంటుంది, దిగులు పడకుండా, ఏమంటారు దాన్ని, భయపడకుండా వివాహాలు చక్కగా చేసుకోండి ఫ్రెండ్స్. మీ జీవితం చక్కగా సాఫీగా సా సాగిపోతుంది, మీరు హ్యాపీగా ఉంటారు, టెన్షన్ పడొద్దండి, ఓకేనా? మరి ఈ అభిప్రాయాలు, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోలు, మన దివ్యాంగుల వీడియోలు, పెళ్లిళ్ళ గురించి మాట్లాడాల టాపిక్ నన్ను చేయమంటారా, మాట్లాడదామంటారా, ఏ విషయం తెలియజేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి, మన వీడియోస్ మీ దాకా వస్తాయి. నేను చెప్పే ఈ మాటలు మీకు ఎలా కనిపిస్తున్నాయి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మరి నేను ప్రతి ఒక్క వీడియో మీతో షేర్ చే నేను ఏమనుకుంటున్నానో అది మీ దాకా తీసుకొస్తున్నాను. నిన్న జరిగిన ఈ ఇన్సిడెంట్ నాకు చాలా బాధ అనిపించింది. అతనికి మంచే జరగాలి, అతనికి మ్యారేజ్ అవ్వాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. మీ మధులత. Thanks for watching అండి.